Kancharla Gopanna గారికి శ్రీరాముని పాదాలను అర్చించాలనే కోరిక కలిగి ఆ పాదాలను దాశరథి శతకంలో ఉత్పలమాల, చంపకమాల పద్యాలతో అర్చించాడు.
Audio Jungle.
నా యూట్యూబ్ ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే నా వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోలను లైక్ చేసి, షేర్ చేసి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేసి నన్ను ప్రోత్సహించవలసిందిగా కోరుచున్నాను. ఈరోజు దాశరథి శతకం 11వ పద్యంతో మీ ముందుకు వచ్చాను. శ్రీ రఘువంశతోయిధికి సీతమయూఖుడవైన నీ పవిత్రోరు పదబ్జముల్ వికసితోత్పల చంపక వృత్త మాధురీ పూరిత వాక్ప్రసూనముల పూజల నర్చద చిత్తగింపు మీ తారకనామ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. చంద్రుడు తాను పుట్టిన సముద్రాన్ని వృద్ధి చేసిన విధంగా రఘుమహారాజు వంశమున పుట్టిన దానిని వృద్ధి చేసిన వాడవైన నీ పవిత్ర పాదాలను ఉత్పలము చంపకము అనే పుష్పాలతో పూజించిన విధంగా శబ్దాలతో కూడిన చంపకమాల ఉత్పలమాల అనే పద్యాలతో పూజిస్తున్నాను. భద్రాచలంలో నివసించి దయాసముద్రుడవైన సంసారమును తరింపచేసే దశరథరామా, దానిని స్వీకరింపుము. రేపు 12వ పద్యంతో మీ ముందుకు వస్తాను.